భద్రత కారణాల దృష్ట్యా రాష్ట్ర పర్యటనలో జగన్మోహన్ రెడ్డి 2 హెలికాప్టర్లు వాడబోతున్నారన్న నిర్ణయం పైన కూడా వైసీపీ రెబెల్ ఎంపీ రఘురామకృష్ణంరాజు బోరున ఏడుస్తున్నారు. ప్రభుత్వం హెలికాప్టర్లను వాడకుండా అడ్డుకోవాలని కోరుతూ కేంద్ర ఎన్నికల కమిషన్కు లేఖ రాశారు. జగన్ పర్యటనలో 2 హెలికాప్టర్లను వాడేందుకు విజయవాడ, విశాఖపట్నంలో ప్రత్యేక ఏర్పాట్లు చేయడం నిబంధనలకు విరుద్ధమన్నారు. ప్రభుత్వ ఖర్చుతో ఎన్నికల పర్యటనలు చేయాలని జగన్ అనుకోవడం దుర్మార్గమన్నారు. నెలకు 2 హెలికాప్టర్లు 3.82 కోట్ల రూపాయలు ప్రభుత్వం ఖర్చు చేయడం అన్యాయమని రాజు మండిపడ్డారు. వ్యక్తిగత భద్రత పేరుతో హెలికాప్టర్లలో తిరగడం కోసమే జగన్ ప్లాన్ చేసినట్లు ఎంపీ తన ఫిర్యాదులో చెప్పారు. ఎన్నికల ఖర్చు నుంచి తప్పించుకునేందుకు జగన్ డ్రామాలాడుతున్నట్లు ఎంపీ మండిపోయారు. ఎంపీ ఫిర్యాదుపై ఎన్నికల కమిషన్ ఏ విధంగా స్పందిస్తుందనేది వేరే సంగతి. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రులందరూ హెలికాప్టర్లలోనే పర్యటిస్తున్నారు. నరేంద్ర మోదీ కూడా విమానాల్లోనే పర్యటిస్తున్నారు. దగ్గరి దూరాలకైతే మోదీ కూడా హెలికాప్టర్లనే ఉపయోగించారు. అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు కూడా ఇలాగే హెలికాప్టర్లలో పర్యటించిన విషయం గుర్తుండే ఉంటుంది. ఇక్కడ విషయం ఏంటంటే జగన్ ఏం చేసినా తప్పే, ఏమి చేయకపోయినా తప్పే. జగన్ను ఎలాగైనా ఇబ్బందుల్లో పెట్టాలన్న ఉద్దేశంతోనే ఎంపీ పదే పదే అనేక అంశాలపై వివిధ కోర్టుల్లో కేసులు వేస్తున్న విషయం తెలిసిందే. జగన్ బెయిల్ రద్దు చేయించాలని, జగన్ను మళ్లీ జైలుకు పంపాలని ఎంపీ ఎన్ని విధాలుగా ప్రయత్నిస్తున్నా సాధ్యం కావడం లేదు. దాంతో రాజులో ఫ్రస్ట్రేషన్ బాగా పెరిగిపోతుంది. ఇంకోవైపు రాబోయే ఎన్నికల్లో నర్సాపురం పార్లమెంటు ఎన్నికల్లో పోటీ చేయాలని అనుకుంటున్నారు. అయితే ఎన్నికల్లో పోటీ చేయాలంటే ముందు రాష్ట్రంలోకి, తర్వాత నర్సాపురంలోకి అడుగుపెట్టాలి. అలా అడుగు పెడితే ఏమవుతుందో అనే భయం పెరిగిపోతుంది. ఆ భయాన్ని కనబడనీయకుండా మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శించడంలో భాగంగానే జగన్ పైన పదే పదే కోర్టుల్లో కేసులు వేస్తున్నారు. జగన్ కు వ్యతిరేకంగా కోర్టుల్లో కేసులు వేయటానికి, కేంద్ర ఎన్నికల కమిషన్ కు ఫిర్యాదులు చేయడానికి ఎప్పుడెప్పుడు అవకాశం వస్తుందా అని ఎంపీ కాచుకొని కూర్చున్నట్లున్నారు. మరి జగన్ పై ఎంపీ ఎప్పటికి పై చేయి సాధిస్తారో చూడాలి.